నేను లాస్ట్ జూన్ జూలైలో అనుకుంటా ఒక చిన్న షార్ట్ పెట్టాను, మన పొలం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది అని చెప్పేసి. ఆ వీడియోకి ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు, మీరు ఏం పంట వేస్తున్నారో కానీ ఆ పంట చూడండి, పొలం చూడండి అని అంటున్నారు. యూట్యూబ్ కోసం ఏదో ఒక వీడియో చేయడం కాదు, అక్కడ పంట నిజంగా చూపించండి, అక్కడ గడ్డే ఉంది అంతా అంటే, అవును బ్రదర్, మేము చేసేది ప్రకృతి వ్యవసాయం, గడ్డే ఉంటుంది. దానికి మేము ఎలాంటి పెస్టిసైడ్స్, కెమికల్, గడ్డి చంపడానికి ఎలాంటి కెమికల్స్ యూస్ చేయం కాబట్టి మాన్యువల్ యూస్ చేయాలి, మ్యాన్ పవరే యూస్ చేయాలి. Man power June, July, August, మళ్ళీ జనవరి 15th వరకు కూడా మనకి ఎలాంటి మ్యాన్ పవర్ మా ఏరియాలో దొరకదు. ఎందుకు అని అంటే మనకి వచ్చే మ్యాన్ పవర్ అంతా కూడా రైతులు, వాళ్ళు వాళ్ళ పొలంలో మళ్ళీ జనవరి 15th వరకు కూడా వాళ్ళ ధాన్యము, వాళ్ళ వరి, వాళ్ళ పనులు చూసుకుంటారు. మనకి వీలయ్యేది జనవరి 15th తర్వాత నుంచి ఫిబ్రవరి 15th వరకు. సో 1 మంత్లోనే మనం పని కంప్లీట్ చేసుకోవాలి. ఈ 1 మంత్లో ఇదిగోండి నేను మళ్ళీ మొత్తం అన్నీ క్లియర్ చేపిస్తున్నాను, మొత్తం అన్నీ వేపిస్తున్నాను. ఈ ఒక పంట వరకు అయితే బాగానే ఉంటుంది మల్చింగ్. సెకండ్ పంటకి ఎట్లా కాదనుకున్నా కానీ మామూలుగా మధ్యలో మిడిల్లో వచ్చిన గడ్డిని అయితే మనం తీయడానికి అవుతుంది వీడర్తో. ఈవెన్ సెంటర్లో ఉన్న గడ్డిని అయితే మనం తీయలేము, ఎందుకంటే ఒక సింగిల్ పంట కోసం మనం వేలకు వేలు ఖర్చు పెట్టి పేపర్ వేసుకోలేము. బ్రదర్, మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం, మాకు డిసప్పాయింట్ చేయడానికి మాత్రం ట్రై చేయకండి. మీ కామెంట్స్ అట్లా ఉండేలాగా మాత్రం పెట్టకండి. నేను మీకు రిక్వెస్టే చేసుకుంటున్నాను అనుకోండి, నేనేం తప్పుగా రియాక్ట్ అయిపోయి ఏదో అనుకోవట్లేదు. మీ చిన్న కామెంట్ వల్ల నాకు చాలా బాధ అనిపించింది. అక్కడ పంట ఏదమ్మా యూట్యూబ్ కోసం చేస్తున్నారా అని. యూట్యూబ్ కోసం చేసేలాగైతే నా బొటిక్ చూపిస్తాను, నా స్టోర్ చూపించుకుంటాను, నా బిజినెస్ చూపించుకుంటాను, అన్నీ చూపించుకుంటాను. నేను ఈ పొలంలో మేము ఇలా చేస్తున్నాము అని చూపించి నా సబ్స్క్రైబర్స్ చూసారా బ్రదర్, 800 మంది కోసం నేను ఏం సంపాదించేస్తున్నానా ఏమన్నా, నేను ఎందుకు ఫేక్ వీడియోస్ చేస్తాను? ఇది మా పొలం, ఇదిగోండి మ్యాన్ పవరే యూస్ చేస్తున్నాము, ఇలా చూడండి. సో మల్చింగ్ వేసుకోవడానికి ఇట్లా మ్యాన్ పవర్ యూస్ చేయాలి. When mulching వేయాలన్నా ఈ లోపల ఉన్న గడ్డి అంతా క్లియర్ చేయాలన్నా మీకు గడ్డి ఎలా క్లియర్ చేస్తున్నామో కూడా చూపిస్తాను. బ్రదర్, ఈ వీడియో మీ ఒక్కరి కోసమే మాత్రమే, ఎందుకంటే ఇంతవరకు నేను ఒక 1 ఇయర్ నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను, నాకెవరు ఏ కామెంట్ పెట్టకుండా అయితే ఉన్నారేమో కానీ మీలాగా అయితే డిసప్పాయింట్ చేసేలాగా ఎవరు కామెంట్ పెట్టలేదు. మీకోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇట్లా తవ్వి తీస్తామన్నమాట. సో పారతో ఇలా తవ్వి తీస్తాము, ఇవన్నీ మళ్ళీ మేము తీసుకుంటాం.
పైగా మీరు ఒక రైతు అయ్యుండి మీరు ఆ కామెంట్ పెట్టుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని, నాకు సజెస్ట్ చేస్తున్నారేమో అనుకునేదాన్ని. మీ ఛానల్లోకి వెళ్ళాను, చూశాను, మీరు ఒక రైతు కూడా కాదు, సంథింగ్ పేరు ఎందుకు చెప్పుకోవడం లేండి, తెలుస్తుంది కదా, మీకు మాత్రమే తెలుస్తుంది కదా, చాలు నాకు అనిపించింది. మేము చేసేది యూట్యూబ్ కోసం కాదన్నా, నాదేమి మానిటైజ్ అయిపోయి నాకేమి డబ్బులు వచ్చేసి దాని మీద నేనేం బ్రతికేయడం లేదు. నేను ఇక్కడ 15 మందికి నేను ఉపాధి ఇస్తున్నాను. వీళ్ళందరూ నా మీద ఆధారపడే ఉంటారు. ఈ మళ్ళీ వాళ్ళ పొలంలో పని చేసుకునే వరకు నా దగ్గర పని చేస్తారు. సో నా సోర్స్ ఇది, వాళ్ళ సోర్స్ నేను. సో మీరు మమ్మల్ని డిసప్పాయింట్ చేయడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. మీరు వీడియో చూడకపోతే, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. సారీ బ్రదర్, ఏమనుకోకండి.